మనీ స్కామ్పై సంచలన వ్యాఖ్యలు చేసిన కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ ప్రతాప్ కుమార్ రెడ్డి.
చుట్టమే రాధాకృష్ణ చుట్టమే. ఎందుకంటే అసలు ప్రధాన నిందితుడు రాధాకృష్ణ. అతను హ్యాపీగా తిరుగుతున్నాడు. ఎందుకంటే దీంట్లో డబ్బులు కృష్ణారెడ్డికి ఇప్పించినా, సిఐకి ఇప్పించినా, డిఎస్పికి ఇప్పించినా, ఇతర ఇంకెవరికైనా మన దగ్గర ఇప్పించినా మొత్తం మధ్యవర్తి Radhakrishna and co. There is no doubt. అర్థమైందా? తర్వాత ఒక్క నిమిషం ఇంకొక పేరు చెప్పు. ఈ రాధాకృష్ణకి ఇంకొక ఆయన చుట్టం ఉన్నాడు, ఎగసిరి బ్రహ్మానందం. ఇతనితో కలిసి పనిచేసే అతను. ఇతను కూడా ప్రముఖ పాత్ర ఉంది దీంట్లో. ఇవన్నీ ఎట్టుంటే ఇంతమంది
లక్షలు పెట్టి బాగా చేయించుకొని వచ్చా. వస్తే ఒక రూపాయి ఇస్తే బాకీలు కట్టుకుందామని అనుకున్నాను. ఈయన ఇట్ట చేశాడు. అది కూడా జనవరి నెలలోనే కట్టాం. ఫస్ట్ నుంచి మేము ఎక్కువ కట్టలా, రెండు లక్షలు మూడు లక్షలు కట్టుకుంటా ఇవి వచ్చేసాయి కదా నమ్మకంతో కట్టాం సార్.
ఈ జనవరి నెక్స్ట్
అయ్యా నెల్లూరు జిల్లా కావలి ముసునూరు. ఏదో ఇక్కడేదో సార్లు పెట్టారు సార్ ఆఫీస్ అని, కొంచెం డబ్బులు వస్తాయి కట్టుకోండి అమ్మా నమ్మకంగా, మీకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి నమ్మిచ్చారు సార్. బాగలేని వాళ్ళు కూడా వేసుకుని ఉన్నారు. బాగలేని వాళ్ళు కూడా ఇప్పుడు మా ఆయన బాగలేను సార్, కిడ్నీలు పోయినాయి, ఇంక డయాలసిస్ పేషెంట్. నేను ఆడ పని చేసుకుని కొంచెం తెచ్చుకొని వేసుకుంటే అవి వస్తే ఆయన పెట్టుకుంటుండ, కొంచెం వస్తున్నాయి నాకు. అటు నమ్మిచ్చారు. బాగలేని వాళ్ళు కూడా వేసుకొని దాని మీద బతుకుతుండ్రు. అటు నమ్మిచ్చేసి అటు చేసేస్తున్నారు సార్. మా సంఘం మొత్తం వేసేస్తున్నారు.
చూడండి, సంఘం మొత్తం
అతను షేర్ మార్కెట్ పెట్టారు. మమ్మల్ని ఇట్లా చేసి కట్టించి మోసం చేసేసాడు. డబ్బులు సరిగా ఇవ్వట్లేదు. మొత్తం ముప్పై దాకా కట్టి ముప్పై ఒకటి కట్టుకున్నాడు మాపై.
ముప్పై లక్షలు ఆయన కట్టింది.
ఆ?